Hi friends, welcome to our channel Raju plumbing vlogs. ఈరోజు వచ్చేసి నాలుగించు పైపు బ్లాక్ అవ్వడం జరిగింది లెట్రిన్ది. సో పేపర్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఇలా దయచేసి లేడీస్ యూస్ చేసేది మాత్రం ఇలా వేయకండి. సో ఇలా చెప్తున్నాను అని మాత్రం కూడా మీరు కోపడకండి, ఎందుకంటే ఇవి పైపులో కొన్ని రోజులు పోతాయి, తర్వాత స్టక్ అయిపోయి మొత్తం ఇలా బ్లాక్ అయిపోతుంది. ప్లీజ్ దయచేసి ఇలా చేయకండి. సో మాకు ఈ వీడియో తీయడానికి కూడా మనసు రావడం లేదు, కానీ ఎవరైనా చూసి మారుతారనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో మా కష్టం చూడండి ఎలా చేస్తున్నామో. సో బ్లాక్ చేసినది మొత్తం వెళ్ళిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Raju plumbing vlogs, Nandyal.